హాయ్, హలో, నమస్తే, welcome back to my channel WeAre3 Talks. నేను మీకు చూపించబోయే రెసిపీ వచ్చేసి మటన్ బిర్యానీ. Yummy yummy tasty mutton biryani మీ ముందుకు తీసుకొచ్చేసాను. చూసేయండి, స్కిప్ చేయకుండా వీడియోని లాస్ట్ వరకు చూడండి. మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. WeAre3 Talks. First మటన్ని ఫ్రెష్గా వాష్ చేసేసుకోవాలి. సాల్ట్ వాటర్లో ఫ్రెష్గా వాష్ చేసుకున్న మటన్లో 5.5 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కారం వేసేసుకోవాలి. రుచికి సరిపడా సాల్ట్ వేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ధనియాల పొడి, 1 టీ స్పూన్ ఆఫ్ జీలకర్ర పొడి, చిటికెడు పసుపు, 2 టేబుల్ స్పూన్స్ ఆఫ్ కర్డ్ తీసుకోవాలి. కర్డ్ని ఇట్లా స్పూన్తోని మంచిగా ఇట్లా గిలకొట్టినట్టు గిలకొట్టేస్తే అది క్రీమ్ లాగా ఫామ్ అయిపోతుంది. ఆ ఫామ్ అయిన తర్వాత ఆ కర్డ్ వేసేసుకోవాలి. ఇక్కడ మనం మిక్సీ బౌల్ తీసేసుకొని 2 పచ్చిమిరపకాయ, 3/4 కప్ ఆఫ్ కొత్తిమీర తీసుకోవాలి, 3/4 కప్ ఆఫ్ పుదీనా తీసేసుకోవాలి. వేసుకున్న తర్వాత ఇలా అల్లంని ఫ్రెష్గా వాష్ చేసేసుకొని చిన్న చిన్న అల్లం ముక్కలు 3 వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత వెల్లుల్లి రెబ్బలు 15 నుంచి 18 వెల్లుల్లి రెబ్బలు వేసేసుకోండి. మొత్తం గరం మసాలా ఇంగ్రీడియంట్స్ అన్నీ ఇలా తీసేసుకొని కొద్దిగా బండ పువ్వు, ఒక బిర్యానీ ఆకు, జాజికాయ కొద్దిగా, జాపత్రి, 5-6 లవంగాలు, ఒక చిన్న ముక్క దాల్చిన చెక్క, 1 టీ స్పూన్ ఆఫ్ జీలకర్ర, యాలకులు 3 వేసుకున్న తర్వాత మనం ఒక రెమ్మ కరివేపాకు తీసుకోవాలి. కరివేపాకు తీసుకొని ఇవన్నీ వేసి మిక్సీ చేసేయాలి. మిక్సీ చేసిన తర్వాత ఇలా ఉంటుంది. దీన్ని మొత్తం మనం మటన్లో వేసేసుకోవాలి. మటన్లో ఆల్రెడీ మనం ఉప్పు, కారం, పసుపు, ధనియాల పొడి, జీలకర్ర పొడి వేసేసుకున్నాం కదా, అందులో దీన్ని వేసి మంచిగా పీసెస్కి పట్టేలాగా కలిపేసుకోవాలి. కలిపేసుకున్న తర్వాత మనం దీన్ని మూత పెట్టి ఒక హాఫ్ అన్ అవర్ పక్కన పెట్టేసుకోవాలి. కుదిరితే మార్నింగ్ పక్కన పెట్టి ఈవినింగ్ అయినా చేసేసుకోండి. టైం లేని వాళ్ళు వెంటనే చేసుకున్నా సరిపోతుంది. నెక్స్ట్ ఇక్కడ బౌల్ తీసేసుకొని బౌల్లో నేను 2 గ్లాసెస్ ఆఫ్ రైస్ వేసేసుకున్నాను. 3.5 గ్లాసెస్ ఆఫ్ వాటర్ వేసేసుకొని రైస్ని నానబెట్టేసుకున్నాను. 30 మినిట్స్ హాఫ్ అన్ అవర్ రైస్ని సోక్ చేసేసుకోవాలి. తర్వాత ఇక్కడ బౌల్ తీసుకొని బౌల్లో 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ వేసేసుకోవాలి. ఇక్కడ మనం బ్రౌన్ ఆనియన్స్ ప్రిపేర్ చేసేస్తున్నాము. ఒక 1 కప్ ఆనియన్స్ని నిలువుగా కట్ చేసేసుకొని వేసేసుకోవాలి. 1 కప్ అంటే ఒక్కొక్కరి ఇంట్లో ఒక్కొక్క మెజర్మెంట్ ఉంటుంది కాబట్టి 3 మీడియం సైజ్ ఆనియన్స్ని కట్ చేసేసుకొని వేసేసుకోండి. హై ఫ్లేమ్లో కాకుండా లో ఫ్లేమ్లో పెట్టి కుక్ చేసుకుంటే క్రిస్పీగా వచ్చేస్తుంది బ్రౌన్ ఆనియన్. బ్రౌన్ ఆనియన్ అక్కడ రెడీ అయిపోతుంది. ఇక్కడ కుక్కర్ తీసేసుకొని కుక్కర్లో 3 టేబుల్ స్పూన్స్ ఆఫ్ ఆయిల్ వేసేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత ఇక్కడ మనం మటన్ ఉడకాలి కాబట్టి మనం కుక్కర్లో ప్రిపేర్ చేసుకుంటున్నాం. అందుకే ఆయిల్ వేడెక్కిన తర్వాత 2 బిర్యానీ ఆకులు, 1 టీ స్పూన్ ఆఫ్ షాజీరా, 1 టీ స్పూన్ ఆఫ్ జీలకర్ర పొడి. ఇవి వేగుతూ ఉన్నప్పుడు 1 మీడియం సైజ్ ఆనియన్ని కట్ చేసేసి వేసేసుకోవాలి. ఆనియన్ వేగాక ఒక రెమ్మ కరివేపాకు, కొద్దిగా అల్లం వేసేసుకోవాలి. అల్లం వేసి ఇవి మంచిగా ఆయిల్లో ఫ్రై చేసేసుకోవాలి. ఆల్రెడీ మ్యాగ్నేట్ చేసి పెట్టుకున్నాం కదా మటన్, ఈ మటన్ని అందులో వేసేయాలి. స్పూన్తో వేసేస్తే ఒక్కొక్కసారి చిల్లే ఛాన్స్ ఉంది, చూసి వేసుకోండి. అది కుదరని వాళ్ళు హ్యాండ్తో వేసేసుకున్నా సరిపోతుంది. బౌల్లో వేసేసుకున్న తర్వాత మంచిగా ఆయిల్లో మిక్స్ అయ్యేలాగా కరెక్ట్గా స్పూన్తో మంచిగా ఫ్రై చేసేసుకోండి. ఇలా ఫ్రై చేసేసుకొని మూత పెట్టేసి ఒక 15 మినిట్స్ బాయిల్ చేసేసుకోండి. 15 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే ఇలా వాటర్ కొన్ని బయటకు వచ్చేసి ఉడుకుతూ ఉంటుంది. ఇలా వేగిన తర్వాత మళ్ళీ ఒక 5 మినిట్స్ ఉడికించిన తర్వాత మళ్ళీ మూత తీసి చూసి మనం 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసేసుకోవాలి. ఇది 750 గ్రామ్స్ ఆఫ్ మటన్ అండి. దానికి 1 గ్లాస్ ఆఫ్ వాటర్ వేసేసుకొని విజిల్ పెట్టేయాలి. విజిల్ పెట్టేసి ఇక్కడ ఇది విజిల్లో కుక్కర్లో ఇది మటన్ ఉడుకుతూ ఉన్నప్పుడు మనం హాఫ్ అన్ అవర్ సోక్ చేసి పెట్టుకున్నాం కదా, ఆ రైస్ తీసేసుకొని ఆ రైస్లో 2 లవంగాలు, ఒక యాలకు, చిన్న ముక్క దాల్చిన చెక్క, జాజికాయ, జాపత్రి, ఒక బిర్యానీ ఆకు, కొద్దిగా బండ పువ్వు, 1 టీ స్పూన్ ఆఫ్ ఆయిల్, రుచికి సరిపడా సాల్ట్ వేసేసుకొని అటు రైస్ ఉడికిస్తూ ఉండాలి. ఒకే టైంలో రెండు అయిపోతాయి, మనకు టైం వేస్ట్
ఉండదు. మటన్ లేతగా ఉంది కాబట్టి 4 విజిల్స్ అయితే సరిపోతుంది. నార్మల్గా ఉంటే మాత్రం 7-8 విజిల్స్ రావాల్సిందే. నాకు 4 విజిల్స్ రాగానే స్టవ్ ఆఫ్ చేసేస్తున్నాను.
అవ్వదు, అటు ప్రాసెస్ రన్ అవుతూ ఉంటుంది. ఇలా రైస్ని ఒక మెతుకు తీసి చూడండి, 70% అది ఇట్లా విరిగితే 70% కుక్ అయినట్టే. వెంటనే అక్కడ స్టవ్ ఆఫ్ చేసేసేయండి. ఇక్కడ బౌల్ తీసుకొని బౌల్లో చిటికెడు పసుపు వేసి 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్ తీసేసుకొని పసుపు ఆయిల్ కరెక్ట్గా మిక్స్ అయ్యేలాగా మిక్స్ చేసేసుకోండి. నేను ఇక్కడ మటన్ బిర్యానీలో ఎలాంటి కలర్స్ యూజ్ చేయనండి, ఇంట్లో హోమ్ మేడ్గా తయారు చేసుకున్న ఇది యూజ్ చేస్తాను. పర్ఫెక్ట్గా మనకు కలర్ వేసుకున్నట్టే వచ్చేస్తుంది. ఇక్కడ బౌల్ ఆనియన్ ఫ్రై చేసుకున్నాం కదా, అదే బౌల్ తీసేసుకొని 1 టేబుల్ స్పూన్ ఆఫ్ ఆయిల్, కొద్దిగా నెయ్యి, 2 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసేసుకోండి, సరిపోతుంది. వేసుకున్న తర్వాత ఇక్కడ కుక్కర్లో మటన్ తీసి చూడండి, పర్ఫెక్ట్గా కుక్ అయిపోతుంది. ఆల్మోస్ట్ మనకు కుక్ అయిపోయినట్టే. పీస్ చెక్ చేసుకోండి ఉడికిందో లేదో. అలా చెక్ చేసుకున్న తర్వాత ఆ మటన్ని మెల్లిగా ఈ బిర్యానీ వండే బౌల్ ఉంది కదా, ఈ బౌల్లోకి షిఫ్ట్ చేసేసుకోండి. అమ్మో ఇన్ని వాటర్ ఉన్నాయి, బిర్యానీ పర్ఫెక్ట్గా వస్తుందో లేదో
అనుకోకండి. మనం బిర్యానీ కుక్ చేసేటప్పుడు ఈ వాటర్ అన్నీ ఎవాపరేట్ అయిపోతాయి, మనకు పర్ఫెక్ట్గా బిర్యానీ వచ్చేస్తుంది.
డబల్ మసాలా లాగా బాగా టేస్టీగా వచ్చేస్తుందండి. ఎలాంటి డౌట్ పడకుండా ఈ మొత్తం వేసేయండి. మటన్ సూప్ వేసేసిన తర్వాత దీనిపైన బ్రౌన్ ఆనియన్స్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, బ్రౌన్ ఆనియన్స్ వేసేసుకొని కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా వేసేసుకోవాలి. వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ 70% కుక్ చేసిన రైస్ ఉంది కదా, అది పలుకులు పలుకులుగా ఉంటుంది. మెల్లిగా దాన్ని రైస్ అంతా ఈ మటన్ పైన స్ప్రెడ్ చేసేసుకొని అదే స్పూన్తోని మంచిగా ఇలా ప్రెస్ చేసుకోవాలి. ఎందుకంటే దాంట్లో నుంచి ఉన్న ఆవిరి స్మెల్ కానీ బయటకు వెళ్లకుండా మనం దమ్ పెడుతున్నాం కాబట్టి మంచిగా స్పూన్తో ప్రెస్ చేసేసుకోవాలి. ప్రెస్ చేసుకున్న తర్వాత రైస్ పైన మనం మళ్ళీ కొద్దిగా కొత్తిమీర, కొద్దిగా పుదీనా, మనం ఫ్రై చేసి పెట్టుకున్న బ్రౌన్ ఆనియన్స్ వేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మొత్తం రైస్ మొత్తం ఈవెన్గా స్ప్రెడ్ చేసేసుకోవాలి. ఇవన్నీ వేసుకున్న తర్వాత మనం ఆల్రెడీ పసుపు ఆయిల్ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాం కదా, ఎలాంటి నేను కలర్స్ యూజ్ చేయట్లేదు అని చెప్పేసి ఈ పసుపును ఈవెన్గా మొత్తం బిర్యానీ అంతా ఇలా వేసేసుకోవాలి. మనకు పర్ఫెక్ట్గా బయట మనం కలర్ యూజ్ చేస్తే ఎలా వచ్చేస్తుందో అలాగే వస్తుందండి. ఒకసారి ట్రై చేసి చూడండి. మళ్ళీ పైనుంచి కొద్దిగా నెయ్యి వేసేసుకోవాలి. 1 టేబుల్ స్పూన్ ఆఫ్ నెయ్యి వేసుకున్నాను. పైన కొంచెం నేను సైడ్స్కి మిడిల్లో వేసేస్తాను. వేసుకున్న తర్వాత మళ్ళీ మనం స్టవ్ ఆన్ చేసేసి ఈ బౌల్ని మనం స్టవ్ పైన పెట్టేసుకొని దానికి కరెక్ట్గా ఫిక్స్ అయ్యే ఒక మూత తీసి పెట్టేసుకోవాలి. మూత పెట్టుకున్న తర్వాత మనం ఆవిరి అనేది బయటకు వెళ్ళకుండా దానిపైన ఇంకొక క్యాప్ మూత కవర్ చేసేసి దానిపైన ఒక బరువు అయినది పెట్టుకోవాలి. నేను రోల్ పెట్టేసుకుంటున్నాను. రోల్ పెట్టేసుకొని 5 మినిట్స్ హై ఫ్లేమ్లో పెట్టాలి, 15 మినిట్స్లో ఫ్లేమ్లో పెట్టాలి. మొత్తానికి సిమ్లో 15 మినిట్స్ పెట్టేసుకున్న తర్వాత మొత్తం 20 minutes high flame 5 minutes, 15 minutes లో ఫ్లేమ్ పెట్టేసుకున్న తర్వాత స్టవ్ ఆఫ్ చేసి 5 మినిట్స్ అయిన తర్వాత ఇలా మూత తీసి చూడండి, పర్ఫెక్ట్ మీకు మటన్ బిర్యానీ రెడీ అయిపోతుంది. దమ్ పెట్టాం, స్మెల్ మాత్రం ఇల్లంతా పట్టేస్తుంది. ఇంకా మనం మటన్ బిర్యానీ చేసుకున్నామని మన చుట్టుపక్కల వాళ్ళకు కూడా తెలిసేలాగా ఈ స్మెల్ వచ్చేస్తుంది. చూడండి, పర్ఫెక్ట్గా కుక్ అయిపోయిందండి. తీస్తున్నాను. అసలు ఎక్కడా కూడా సరిగ్గా కుక్ అవ్వలేదు, లేకపోతే పీసెస్ ఉడకలేదు, మనకు రైస్ సరిగ్గా కుక్ అవ్వలేదు అన్న ఎలాంటి ప్రాబ్లం లేకుండా పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. నేను చెప్పిన ఈ చిట్కాలన్నీ పాటిస్తూ చేసేయండి, పర్ఫెక్ట్గా వచ్చేస్తుంది. మనం మటన్ వేసేటప్పుడు అమ్మో ఇన్ని వాటర్ ఉన్నాయి కదా అని కొంతమందికి డౌట్ వస్తుంది ఫస్ట్ టైం కుక్ చేసే వాళ్ళకి. చూడు, ఎలాంటి వాటర్ లేకుండా రైస్ కూడా పర్ఫెక్ట్గా కుక్ అయిపోయి వచ్చేసింది. మా ఫ్యామిలీ అంతా ఈ మటన్ బిర్యానీ ఎంజాయ్ చేసాము. మీరు కూడా మీ ఇంట్లో ట్రై చేసి మీ ఫ్యామిలీ అంతా ఎంజాయ్ చేయండి. సండే వీకెండ్ని మటన్ బిర్యానీతో కంప్లీట్ చేసేసాము. మా ఛానల్ని లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. We are 3 Talks. ఇలాంటి మంచి మంచి రెసిపీస్తో మళ్ళీ మీ ముందుకు వస్తాను. Bye bye. Chicken biryani మనం బయట ఎక్కువ తింటాం, బట్ మటన్ బిర్యానీ ప్రిపేర్ చేసుకోం కాబట్టి ఇంట్లో చేసుకొని తినేసేయండి.